ఉరగాద్రి ఉరవకొండ గొప్పతనం. ఉరవకొండ గొప్పతనాన్ని తెలిపేటువంటి పద్యాన్ని, నేను రాసినటువంటి పద్యాన్ని ఈరోజు మీకు తెలియజేయాలనుకుంటున్నాను. భాస్కరుని పద్య సౌరభం ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. తెలుగు భాషను ఆదరించేవారు, తెలుగు పద్యాలను గౌరవించేవారు అందరూ నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నూతన పద్యాలను ప్రోత్సహించేవారిని మరింత ఆదరణ కలిగిస్తారని, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఉరగాద్రి ఉరవకొండకు మరొక పేరు. ఉరవకొండ పట్టణం మధ్యన ఈ ఉరగాద్రి ఉంది. ఇది అనంతపురం జిల్లా ఉరవకొండ మండల కేంద్రము మధ్యన ఆభరణంగా ఉంటుంది. ఉరగం అంటే చుట్టబడినటువంటి పాము అని అర్థం. అద్రి అంటే కొండ. చుట్టబడినటువంటి పాము పడగెత్తుకొని ఉంటే ఎలా ఉంటుందో అంత అందంగా ఈ ఉరగ అద్రి ఉంటుంది. తర్వాత కాలక్రమంలో ఉరగకొండ, తర్వాత ఉరవకొండగా నామాంతరం చెందింది ఈ యొక్క ఉరవకొండ. చూడ్డానికి చాలా అందంగా ఉన్నటువంటి కొండ చాలా గొప్పది. ఇద్దరు మహనీయులు ఉరవకొండ చుట్టూ తిరిగి ఉరవకొండను చూస్తూ ఎదిగిన వాళ్ళు ఎంతో ఉన్నారు. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని నేను రాసినటువంటి ఈ పద్యాన్ని ఆలకించండి. ఉరగాద్రి ఉరవకొండ గొప్పదనం సీసపద్యం ఇది. యవ్వాని చెంతను ఎంతగా మెలిగెనో, సత్యమై వెలిగెను సాయిబాబా. యవ్వాని ముందర ఎంతగా తిరిగెనో, కరుణించి హారతై కరిబసవడు యవ్వాని సన్నిధి నెనరనో ప్రబలమై ఉన్నతై నిలిచెను ఊరిబడిగా. యవ్వాని చూసిన ఇంతకింత ఎదిగి ఎందాక ఏగిరో ఎదిగి జనులు. వాని సన్నుతింప వానిగా దలచి నన్నంత దూరముండినావనించి దరికి చేర్చే గంగధరుడును దయతోడ ఉరగ అద్రిపగడనూరినున్నా ఉరగ అద్రిపగడ ఊరినున్నా. ఎవని పాదాల చెంత అందరూ తిరిగి గొప్పవాళ్ళయ్యారు అని ఈ పద్యం చెప్తుంది. ఈ పద్యభావం ఎవరి వద్దనైతే చదువుకొని గొప్పవాడిగా వెలిగాడు సత్యసాయి బాబా ఉరవకొండ ప్రభుత్వ ఉన్నత పాఠశాల చదువుకొని ఆ కొండ చుట్టూ తిరుగుతూ కొండనే చాలా సంవత్సరాలు చూస్తూ ఎంతో గొప్పవాడిగా ఎదిగినటువంటి సత్యసాయి బాబా గారు ఈ ఉరవకొండ పాఠశాలలో చదువుకున్నారని పెద్దలు తెలియజేస్తున్నారు. అంతేకాదు, ఈ ఉరవకొండకు ముందర కరిబసప్ప మఠం ఉంటుంది. ఆ కరిబసప్ప మఠం, ఆ కరిబసవుడు కూడా ఇక్కడ ఆ కొండను ముందే తిరుగుతూ గొప్పవాడిగా పేరు తెచ్చుకున్నాడు. అంతేకాదు, ఆ ప్ర కొండ పక్కన ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఉంటుంది. అది ఎందరెందరినో గొప్ప గొప్ప మహనీయులను తయారు చేసినటువంటి పాఠశాల. కొండను చూస్తూ ఎంతోమంది గొప్ప గొప్ప స్థాయికి ఎదిగారు ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు. దేశ అంతర్జాతీయ స్థాయికి ఎదిగిన వారు ఎంతోమంది ఈ ఉరవకొండ పట్టణ వాసులు ఉన్నారు. అలాంటి గొప్ప పేరు కలిగినటువంటి ఈ కొండను నుతింపడానికి నన్ను చాలా దూరం నుంచి ఇక్కడికి పిలిపించాడేమో గంగాధరుడు అయినటువంటి శివుడు అని నేను తలస్తున్నాను ఈ ఉరగాద్రిని పొగడడానికి. ఈ పదం నేను ఎందుకు వాడానంటే, నేను నెల్లూరు జిల్లాలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ ఉంటిని, ఉరవకొండ వాసి. అక్కడి నుంచి ఇక్కడ బదిలీలో రావడం జరిగింది. ఎందుకో ఈ కొండను పొగుడుతూ పద్యాలు రాయాలని నాకు అనిపించింది. అందుకని ఆ గంగాధరుడే నన్ను ఇక్కడికి దగ్గరికి పిలిపించాడేమో, అతను తన కైలాసంలాగా ఉన్నటువంటి ఆ కొండను పొగడడానికి అనుకున్నాను. ఈ కొండ మీద శివ శివలింగం ఉంది. శివరాత్రి నాడు బాగా జరుగుతుంది. ఈ కొండ చూడడానికి చాలా అందంగా ఉంటుంది అని నేను భావిస్తున్నాను. నా యొక్క పద్యం నచ్చిన వారు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరని ఆశిస్తూ ధన్యవాదాలు.